ఆ రాయి పక్క పెట్టు, ఆ రాయి పక్క పెట్టమ్మా, ఆ రాయి కూడా పక్క పెట్టు.
ఏ రండి, ఇది రావాలి. లోపల రాదు ఎప్పుడు కూడా.
అరే బాబు
అరే సారీ సారీ
ఎంతసేపు ఇస్తాను
పడు
తాడు తాడు తగలే, గట్టిగా ఉంది.
తాడు తగల పొరుగు అరిగిపోదులే.
పొరుగు
లగట్లే లగట్లేదు అన్న చూసా.
ఎస్ఐ గారు మీరే పీకిరండి.
ఏనా వాటర్ ఆడుతుంది కొద్దిగా వెనక్కి పోయేట, వెనక్కి బట్టలు వేసిపోతే బంపర్ ఉంది కదా, బంపర్ పెట్టా స్వామి. అన్నా బంపర్ పెట్టి కొద్దిగా ఇటాను గుద్దు ఎదర గుద్దు.
కాదు కాదు, తాడు పెట్టి లేపేస్తారంట. తాడు దీన్ని తగిలి మూల.
వెనకలాగు కొద్దిగా వెనకలాగు అంటాను.
అడ్డెళ్ళమ్మా, అడ్డెళ్ళి వెనక్కి రావాలి.
కిరణ్ అడగాల, వెంకట గారికి ఏం తెలుసు రైట్. రెండు ఫోటోలు తీసా బండి.
ఫోటో కోసం ఉండాలి. ఇంకా చదువు చేస్తున్నట్టుందిగా. అదే కదా, లేదా కత్తి పెట్టరు.
కంటైనర్ అయితే బాగుంది.
పదండి, ఫోటో దిగాం కానీ రండి.
ఇగో.
మండలం మేము బిర్రు చేస్తున్నాం, కోడి పందాలు పర్మిషన్ లేని వల్ల ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చి బిర్రుని తొలగించమంటే తొలగించడం జరిగింది.
తక్షణమే తొలగించేస్తున్నాం.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నాకు రాబడిన సమాచారం మేరకు రెవెన్యూ స్టాఫ్ మరియు మా పోలీస్ సిబ్బందితో కలిసి జనార్ధనవరం గ్రామ శివారులో ఉన్నటువంటి ఈ సంక్రాంతి కోసం కోడిపందాల బిర్ని ధ్వంసం చేయడం జరిగింది. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ఈ సంక్రాంతి సమయంలో అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీలతో మంచిగా పండుగ జరుపుకోవాలి. అంతే తప్ప వీళ్ళకి వచ్చినటువంటి డబ్బుల్ని ఈ జోదాలకి, కోడిపందాలకి, పేకాటకి పెట్టేసుకొని నాశనం చేసుకోవద్దని తెలియజేస్తున్నాం. ఈ చర్యల్లో భాగంగా ఈరోజు ఈ జనార్దనవరం సంబంధించినటువంటి ఈ ప్లేస్ ఇచ్చినటువంటి నిర్వాహకుడిపై బైండ్ ఓవర్ కేసు కట్టడం జరిగింది. అలాగే ఎవరైనా చట్టాన్ని అతిక్రమించేసి ఈ అనాథరైజ్డ్గా గ్యాంబ్లింగ్, కోడిపందాలు ఇటువంటివి నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటాము.
అందరికీ నమస్తేనండి. చాట్రాయి మండలంలోని ప్రజలకి, అధికారులకి, గ్రామ ప్రజలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మాకు ఒక ఎంక్వైరీ వచ్చిందండి. అదేంటంటే జనార్దనవరం చిత్తకూరు అవుట్సైడ్స్లో కోడిపందాలు వేయటానికి గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిందండి. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే నేను, స్టేషన్ హౌస్ ఆఫీసరు, మా ఆర్ఐ, విఆర్ఓస్ సిబ్బంది అందరం కలిసి అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్కి వెళ్ళామండి. వెళ్ళి చూసాము. వాళ్ళు అది కోక్ ఫైట్ చేసుకోవడానికి దానికి సంబంధించి అన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. మేము వెళ్ళి అలా చేయొద్దు, పర్మిషన్ లేదు, హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది కాబట్టి మీరు ఇవి తీసేయాలి అని చెప్పి ఆ వేసినన్ని కూడా తీసేసి ఒక ట్రాక్టర్ పెట్టి ఆ ట్రాక్టర్లో పంపించేసామండి. మీకు పర్మిషన్ లేకుండా ఇది లేకుండా ఇలాంటి పనులు మటుకు చేయొద్దండి. అందరూ కూడా సంక్రాంతిని హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇట్లు తహసీల్దార్ చాట్రాయి.